జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
దేవా నీకు స్తోత్రాలు, యేసు నీకు స్తోత్రాలు అయ్యా, నీకు స్తోత్రాలు నాన్న, స్తోత్రాలు నాన్న, స్తోత్రాలు నాన్న. అయ్యా నువ్వు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నీకు వందనాలు అయ్యా. నువ్వు చేసిన కృపను బట్టి, నువ్వు చూపిన ఈ రోజు త్యాగాన్ని బట్టి నీకు స్తోత్రాలు అయ్యా. కనికరించు బాబు, కనికరించు ప్రభువా. అయ్యా నువ్వు కాయండి ప్రభువా. అయ్యా నువ్వు మాట్లాడితేనే ఏదైనా సాధ్యం ప్రభువా. నువ్వు మాట్లాడకపోతే నాన్న ప్రభువా అది ఉట్టిగా పోతుంది ప్రభువా, అది అనవసరం ప్రభువా. దేవా నాన్న ప్రభువా నువ్వు మాట్లాడు ప్రభువా, నువ్వు మాట్లాడు ప్రభువా, నువ్వు మాట్లాడు ప్రభువా. దేవా నాన్న ప్రభు నువ్వు మాట్లాడకపోతే నాన్న ప్రభు ఇది ఈ సమయంలో నాన్న నేను చెప్పినా అది నాన్న ప్రభు అది నాకు పనిచేయదు నాన్న ప్రభు. నువ్వు మాట్లాడకపోతే వింటున్న వాళ్ళకి పనిచేయదు ప్రభువా. దేవా నీకు వందనాలు తండ్రి. నీవు మాట్లాడితే నాన్న ఆ మాటలు మాలో పనిచేస్తాయి నాన్న. నీవు మాట్లాడితే ఆ జీవం మాలో పనిచేస్తది అయ్యా. బైబిల్ నాన్న చదివేటప్పుడు అది అన్ని పుస్తకాలు ఎలా చదువుతామో మేము అలాగే చదువుతాం. కానీ అన్ని పుస్తకాలు నాన్న అవి మైండ్ లో ఉండవు, దానికి సంబంధించిన మా హృదయాల్లో పనిచేయవు. అదే పేపర్ మీద రాసిన నీ బైబిల్ చదివితే అందులో నుండి నువ్వు మాట్లాడుతావు, ఎందుకంటే అది జీవం కలిగింది ప్రభువా. నీకు స్తోత్రాలు అయ్యా. ఇదిగో నాన్న ప్రభు ఇప్పుడు నువ్వు మాట్లాడితేనే మా హృదయాల్లో ఫలింపజేస్తది అయ్యా. గాడితో నాన్న ప్రభు నువ్వు మాట్లాడితేనే నాన్న ప్రభు బిలాము నాన్న ప్రభు వినడానికి సహాయం చేసావు దేవా. ఇదిగో నాన్న ప్రభువా అయ్యా నన్ను మరుగుపరిచి నాన్న అయ్యా నీవు మాత్రమే మాట్లాడి అయ్యా హెచ్చు వాటి యందు మనస్సు నుంచక నాన్న ప్రభు అనుకూలమైన వాటి యందు ఇదిగో నీ చిత్తం మాట్లాడమన్నావు కాబట్టి నీ చిత్తం ఏదైతే ఉందో అది మా జీవితంలోకి జరగడానికి నీ చిత్తంలోనికి మేము వెళ్ళడానికి సహాయం చేయండి. మీరే మహిమ పొందుకోండి రాజా. నీకు వందనాలు తండ్రి, తండ్రి, తండ్రి నీకు వందనాలు ప్రభువా. నాలో నా తానే జన్మించని నన్ను సేద తీర్చి కరుణించని, తనలో నేనై నాలో తానై, తనలో నేనై నాలో తానై నిలిచియుండే కృపనిచ్చెను. స్తుతిగానము నే పాడగా నా ప్రభు యేసు నా దరి చేరెను, నా ప్రభు యేసు నా దరి చేరెను. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవా నీకు వందనాలు తండ్రి. అయ్యా మీరే మహిమ పొందుకోండి, మీరే మాట్లాడండి, మీరే మహిమ పొందుకోండి అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మనం దేవుడి చిత్తం కోసం అంటే మనం దినమెల్లా ప్రేయర్ చేసేది దేవుడి చిత్తమే, పరలోకం వెళ్ళాలనే, ఆ తర్వాత పరిపూర్ణం అవ్వాలనే, పరిశుద్ధులం అవ్వాలనే ప్రతిసారి ఇదే కదండి మనం అందరం చేస్తాం ప్రేయరు. అయితే ఆ దేవుడు మాట్లాడిన విషయం ఏంటంటే ఒకటి ఉంది, ఒక కోణంలో మాట్లాడింది ఏంటంటే మనం పరలోకానికి వెళ్ళే మార్గమే, అయితే ఆ మార్గంలో ఆయన చిత్తంలో ఉండాలి. అంటే మనం తీసుకునే నిర్ణయాలు కానీ ఏదైనా దేవుడికి సంబంధించిన నిర్ణయాలై ఉండాలి. అవతల పక్క దేవుడి నిర్ణయం కాదు అంటే ఇది ఏదైనా దేవుడు వద్దు అని చెప్పినప్పుడు మనం మానేయకపోతే దానివల్ల కలిగే నష్టము లేదు. మనం కొన్ని రాంగ్ సెలక్షన్స్ అనేవి ఉంటాయి మన జీవితంలో కానీ, అంటే ప్రేయర్ఫుల్ గా లేకుండా కొన్ని రాంగ్ సెలక్షన్ చేసినప్పుడు దానికి వచ్చే నష్టాలు ఎలా ఉంటాయంటే, ఆ బైబిల్లో ఒక వ్యక్తి ఉన్నాడండి. ఆ వ్యక్తి నేను మీకు చూపిస్తాను. తను ఆ దినచర్య, తను రాంగ్ సెలక్షన్ ఎలా ఉందో చెప్పి, అంటే నేను తన వ్యక్తినే తీసుకోవడానికి గల కారణం ఏంటంటే తన అన్యుడు కాదు, తన క్రిస్టియన్ ఫస్ట్. అంటే దేవుడు నమ్ముకున్న వ్యక్తి, పైగా ఏంటి ఆ దేశంలో ఆ ప్రాంతంలో నీతిమంతుడు, దేశంలో నీతిమంతుడు. సో అలాంటి నీతిమంతుడే మనం కూడా చాలా మంది మన సంఘాలలో అందరూ ఉండేది క్రైస్తవులే అంతే కదండి. ఇప్పుడు బాప్తిస్మం తీసుకోలేదు కానీ కొంతమంది చాలా మంది అందరూ క్రిస్టియన్స్ అంటే ప్రభు నమ్ముకున్న వాళ్ళందరూ క్రిస్టియన్ అంటాం. క్రిస్టియన్ అంటే ఏంటి? క్రీస్తుని కలిగి ఉండేవాడిని క్రిస్టియన్ అని అంటాం. సో అలాంటి క్రిస్టియన్ బైబిల్లో ఉన్న వ్యక్తి, ఆ వ్యక్తి రాంగ్ సెలక్షన్ ఎలా అయితే ఉంటుందో మ్యూట్ లో. సో రాంగ్ సెలక్షన్ చేసుకుంటే బైబిల్లో ఉన్న వ్యక్తి తన పడిపోయడానికి తన ఫ్యూచర్ ఎలా ఉంటుందో దాని తరాల తర్వాత తరాలు కూడా ఎలా ఉంటాయో నష్టాలు చూశాడు. సో మన జీవితాలు ఏంటంటే మనం క్రిస్టియన్, మనం చేసే రాంగ్ సెలక్షన్ ఉండకుండా ఇప్పుడు మనం దేవుడు చెప్పే విషయాలు కనుక ఖచ్చితంగా లోబడితే కొన్ని రాంగ్ సెలక్షన్ అనేవి మన జీవితంలో పోతాయి. ఎందుకు రాంగ్ సెలక్షన్ ఎందుకు చెప్తున్నానంటే ఆల్రెడీ కొన్ని పోయి దేవుడు నమ్ముకున్న వ్యక్తుల్లో మన జీవితంలో అలా ఉండకూడదని ఫ్యూచర్ లో. ఎలా అంటే ఇప్పుడు లోతు ఉన్నాడు, లోతు అందరికీ తెలుసు కదండి. లోతు కొంచెం ఎవరైనా సపోర్ట్ చేస్తారా తెలుసు అని, అంటే బైబిల్ నా దగ్గర లేదు, యాక్చువల్గా జర్నీలో ఉన్నాను, నేను చెప్తాను, అంటే రెఫరెన్స్ కూడా చూపిస్తాను. ఓకే, లోతు విషయం తెలుసు కాబట్టి లోతు పరిశుద్ధుడే, నీతిమంతుడు లోతు, అందుకే దేవుడు కాపాడతాడు. ఎందుకంటే ఆ లోతు రాంగ్ సెలక్షన్ ఈ ప్రాంతం అంతటిని నేను నాశనం చేస్తానని చెప్పి తన దూతలతో, దేవుని దూతలతో ప్రాంతం అంతటిని నాశనం చేస్తాను, నువ్వు వెళ్ళిపో, నువ్వు పరిశుద్ధుడు కాబట్టి. అంటే అక్కడ సిచ్యువేషన్ ఎలాంటిదంటే మొత్తం స్టోరీ చెప్తాను. లోతు, అబ్రాహాము వీళ్ళ సంతానము, లోతు సంతానం అంటే సంతానం అంటే వీళ్ళ మనుషులు పుట్టిన వాళ్ళు కాదు, వీళ్ళ వ్యాపారం అంటే పశువులు, పాడి, ఈ జంతువులు తిన మేపే గొర్రెలు, ఇవన్నీ పశువులు మందలు ఎక్కువైపోయి లోతు దగ్గర ఉన్న మనుషులకి అబ్రహాము దగ్గర ఉన్న మనుషులకి గొడవ అయిపోతే ఈ వీళ్ళిద్దరూ ఏం చేస్తారంటే, అబ్రహాం ఏమంటాడంటే నువ్వు తూర్పుకి వెళ్ళిపోతే నేను పడమటికి వెళ్తాను, నేను పడమటికి వెళ్ళిపోతే నువ్వు తూర్పుకి వెళ్తాను, ఏదో ఒకటి సెలక్షన్ చేసుకో అంటాడు. అంటే ఒకటి సెలక్షన్ చేసుకుంటాడు, అక్కడ అవుతాడు. తర్వాత సోయరు, అదంతా దేవుని తోట వల్ల యెహోవా తోట వల్ల ఉందంటాడు. ఏంటి సొదొమ గొమొర్రా, దేవుడు నాశనం చేయక మునుపు యెహోవా తోట అంటే ఏదైనా తోటలో ఉంది చూడడానికి. అయితే అక్కడ పాపం ఎక్కువ విస్తారం అయింది కాబట్టి దాని ఘోష దేవుడికి వినబడినప్పుడు దాన్ని నాశనం చేస్తానని చెప్పి దూతలు పంపించినప్పుడు దేవుడు నాశనం చేస్తానంటాడు. అయితే అబ్రహాముతో మాట్లాడినప్పుడు అంతకు ముందే అబ్రహాంతో మాట్లాడినప్పుడు ఏమంటాడంటే, ప్రభువా నీతిమంతులు నేను ఒక 50 మంది ఉంటే రక్షించ, 60 అదే 100 మంది ఉంటే అంటాడు. తర్వాత 70 మంది, 60 మంది, 50 మంది, 20 మంది, 45 మంది ఉన్న రక్షించాలంటే దేవునికి అర్థమై ఓకే ఎంతమంది ఉన్నా నీతిమంతులు అయితే రక్షించారంటాడు. ఆ మేరకు లోతుని దేవుడు రక్షించాడు కాబట్టి కేవలం లోతుని తీసుకురావడం కోసం అక్కడ జరుగుతుంది. ఎందుకంటే అక్కడ అంతా దేవుడు ఆ దేశాన్ని అంతటిని నాశనం చేశాడు, సొదొమ గొమొర్రా ప్రాంతాన్ని అంతటిని. అయితే లోతు వలన నీవు ఆ పర్వతానికి వెళ్ళు అని అంటాడు. నీవు ఆ పర్వతానికి వెళ్ళు అని అంటాడు. రిఫరెన్స్ చూపిస్తాను తెలుగు బైబిల్ కొంచెం, అది ఎవరైనా తీస్తే నేను చదువుతాను చూడండి. ఇదిగో నీ కటాక్షం నీ దాసుని మీద వచ్చినది, నా ప్రాణము రక్షించడం వలన నీవు నా ఎడల కనుపరిచిన నీ కృపను గనపరిచితిని. నేను ఆ పర్వతమునకు తప్పించుకొని పోలేను, ఈ కీడు నాకు సంభవించు చచ్చిపోవుదనేమో. ఇదిగో పారిపోవుటకు ఈ ఊరు సమీపంలో ఉన్నది, అది చిన్నది, నన్ను అక్కడికి తప్పించుకొని పోనిమ్మని, అది చిన్నది కదా నేను బ్రతుకుదునని చెప్పినప్పుడు 21లో ఆయన ఇదిగో నీవు చెప్పున ఈ ఊరు నాశనం చేయను, ఈ విషయంలో నీ మనవును అంగీకరించితిని, నీవు త్వరపడి అక్కడికి తప్పించుకుని పొమ్ము. అంటే దేవుడు ఏం చెప్తాడంటే అంతకు ముందే పైన నీవు ఆ పర్వతానికి పో అంటాడు. ఆ పర్వతానికి పో అంటే 19వ వచనంలో సెలక్షన్ చేసుకుంటాడు. ప్రభువా నేను అంత దూరం పోలేను, ఇప్పుడైతే నేను ఒక చిన్న ఊరు సెలక్షన్ చేసుకుంటాను, ఆ ఊరికి పోతాను అంటాడు. అదే ఊరు, అది పేరు చెప్పాను, సోయరా. అంటే మీరు ఎవరో అప్పుడప్పుడు చెప్తా ఉంటే ఓకే ఆ సోయర్కి వెళ్ళిపోతాను అంటాడు. అంటే దేవుడు ఆ పర్వతానికి వెళ్ళిపోతాను, ఆ పర్వతానికి వెళ్ళు నీకు క్షేమం అని చెప్పినప్పుడు నేను ఆ పర్వతానికి సెలక్షన్ చేసుకో అంటే దేవుడు చెప్పిందని సెలక్షన్ చేసుకోకుండా ఏం చేస్తున్నాడు, ఒక చిన్న ఊరిని విలేజ్ సెలక్షన్ చేసుకున్నాడు. అయితే మనం కొన్ని రాంగ్ సెలక్షన్ చేసుకున్నప్పుడు కూడా దేవుడు పర్మిషన్ ఇచ్చాడు అనుకుని మనం సెలక్షన్ చేసుకున్నాం. అయితే అందులో నష్టం వచ్చినప్పుడు తెలుస్తుంది ఇది కాదు అని. సో అలా లోతు ఏం చేస్తాడంటే చిన్నది ఊరిని సెలక్షన్ చేసుకుంటాడు. లోతు విషయంలో ఏం జరిగిందంటే ఇప్పుడు అక్కడున్న సొదొమ గొమొర్రా అంతటిని నాశనం చేస్తాను అన్నప్పుడు వాళ్ళ అల్లుని కూడా రానని ఎగతాళి చేస్తే చంపేస్తాడు. అది వేరే విషయం. ఈ కూతురు ఆ తల్లి వెనక్కి తిరిగితే ఉప్పు స్తంభం అయిపోతుంది. అంటే తండ్రి ఇద్దరు కూతురులతో ఆ పర్వతానికి పోవంటే, నేను చెప్పేది ఏంటంటే దేవుడు ఆ పర్వతానికి పో అన్నదప్పుడు ముందే ఆ పర్వతంలోకి వెళ్ళి నివసిస్తే తండ్రికి మనం ద్రాక్షారం ఇచ్చి మనమే పిల్లల్ని కందుము అనే థాట్ రాదు. ఎలా అంటే ఇప్పుడు అబ్రహాము నుంచి వేరయ్యాడు, అబ్రహాం కూడా చనిపోలేదు, అబ్రహాం సంతానమైన పిల్లలు ఉన్నారు, లోతు సంతానమైన పిల్లలు ఉంటే లోతు సంతానం అంతని చంపేస్తాను అన్నాడు కాబట్టి అక్కడి నుంచి వచ్చాడు. అబ్రహాం సంతానం నుంచి ఒకవేళ పిల్లలు చేసినేమో నీతిమంతుడు కాబట్టి అలా అయ్యను. కానీ అక్కడ ఏముంది, ఆ పర్వతానికి వెళ్ళిపోకుండా సోయారు అనే చిన్న ప్రాంతానికి వెళ్ళిపోతానని చెప్పి అక్కడికి వెళ్ళిపోతాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా నచ్చవు, అంటే మీరు చదివితే తెలుస్తుంది ఆ అధ్యాయం అంతానే. అక్కడ కూడా నచ్చకపోతే అక్కడ నుండి అప్పుడు ఆ ప్రాంతానికి వెళ్తాడు. ఎందుకు నచ్చలేదు? సొదొమ గొమొర్రాలో ఎలాంటిదైతే పాపం ఉందో సేమ్ అలాగే ఉంటది కాబట్టి ఆ పర్వతానికి అప్పుడు వెళ్తారు. సో ముందే వెళ్ళిపోతే సోయర్లో ఉన్నదన్న విషయం తెలియదు కాబట్టి నీతిమంతులుగానే ఉండను. ఆ ప్రాంతంలోనే ఉన్నారు కాబట్టి అక్కడ ఉన్న సిచ్యువేషన్ అవన్నీ తెలుసు. లోతు ఒక్కడే నీతిమంతుడు, పిల్లల మీద కాదు. అయితే ఆ విషయాలన్నీ చూసిన తర్వాత వీళ్ళ పిల్లలు ఆలోచన ఎలా చేస్తారంటే, మన సంతానం నుండి రాకుండా మనము నశించిపోయినట్లు మన సంతానం నశించిపోతుందేమో, మన తండ్రికి ద్రాక్షారసం పట్టించి తనతో సైనించి పిల్లల్ని కందు అని చెప్పి అలా చేస్తారు. అది చేసినప్పుడు అంటే ద్రాక్షరసం ఎక్కడి నుంచి వస్తుంది? సొదొమ గొమొర్రాను అంతటిని నాశనం చేసినప్పుడు నాకు అర్థం కాదు. సో ముందే ఆ పర్వతానికి వెళ్ళిపోతే ద్రాక్షరసం ఉంటుందనే థాట్ రాదు కదా. ఆ సోయర్ అనే చిన్న గది ఆ చిన్న ఊరికి వెళ్ళి అక్కడ ఉండి అక్కడ బాగోపోతే అక్కడికి వెళ్తారు. ఇక్కడ ఆల్రెడీ ద్రాక్షరసం ఇవన్నీ ఉన్నాయి, ఎక్కడ నాశనం చేయను అని అంటాడు. వీళ్ళు వెళ్ళారు కాబట్టి, తను ఉన్నారు కాబట్టి. సో తల్లి పిల్లలు ఏం చేస్తారంటే అక్కడ నుండి ఆ ద్రాక్షరసం తీసుకుని ఆ పర్వతానికి వెళ్ళి ఆ తండ్రితో సైనింతారు. తనకి తెలియదు, యాక్చువల్ గా తనకి తెలియదు, సైనింతారు పిల్లలకి అంటారు. అదే పిల్లలు అమ్మోనీయులకు మోయాబీలకు తండ్రి వాళ్ళిద్దరు పిల్లలు అని ఉంది, ఇద్దరు కుమారుల పిల్లలే. అయితే వాళ్ళ ఇశ్రాయేల్ మీద, దేవుని ప్రజల మీద ఇప్పటికి స్టిల్, నేను ఇప్పుడు చెప్తున్నాను కదా, ఇప్పుడు కూడా అమ్మోనీయులు మోయాబీలు కలిపి ఇశ్రాయేల్ మీద ఇప్పుడు కూడా యుద్ధం చేస్తారండి. అంటే లోతు చేసిన రాంగ్ సెలక్షన్ వల్ల ఇప్పటికీ అనుభవిస్తున్నారు నష్టం. సో నేను చెప్పేది ఏంటంటే, దేవుడు మాట్లాడే మాటలు ఎలా ఉంటాయంటే, ఒకటని చెప్పినప్పుడు దాన్ని సెలక్షన్ చేసుకో, దాన్ని తీసుకోకుండా మనం దాని వల్ల నష్టం వస్తుంది. ఒక అమ్మాయిని పెళ్లి చేసుకో, లేదంటే నీవు ఈ పరిచర్య చెయ్యి, లేదు నీవు ఇది ఒక్కటే చెయ్యి అని ఏదైనా ఒక సెలక్షన్ అనేది మనకు వచ్చినప్పుడు దాన్ని గనక మనం దేవుడి చిత్తమని తెలిసినప్పుడు మనం తీసుకోకుండా ఇది ఎందుకు, ఇది కష్టమైన సేవరా, ఇది మనం చేయలేము, ఇది కత్తి మీద సాములో ఉంటది సేవ అంటే, ఇలాంటి దిక్కునైతే కొంత సుఖంగా పోతుంది, ఎవరో మనల్ని ఏమనరు, ఇలాంటి థాట్స్ కనుకుంటే దాని వెనకాల వచ్చే నష్టం ఎంత అంత కాదు. తన తరాలు తరాలు చూశారు.
అంటే ఇప్పుడు మన తరాలు తరాలు చూసేది ఉండదు, కానీ సో నష్టం వచ్చిన తర్వాత మన ఆత్మలు నరకానికి పోతాయి. అది ఎందుకంటే ధర్మశాస్త్రం ముందే, ధర్మశాస్త్రం అంటే ఇది పెద్ద టాపిక్ తీసుకుంటే నేను అందుకే చిన్న సబ్జెక్ట్ గానే చెప్తాను. ఏంటంటే దేవుడు చెప్పిన దాన్ని వినకుండా మన సొంత నిర్ణయం ఏదైనా తీసుకుంటే అందులో నష్టం కలుగుతుంది. ఏదైనా నీకు దర్శనం వచ్చి ఒక కారు విషయంలో చెప్పినా, లేదంటే ఒక బండి, లేదంటే ఒక కరపత్రిక రాయమని అన్నా, నేను అది రాయనని నువ్వు సెలక్షన్ చేసుకుని ఉన్నావంటే దేవుడు మనల్ని కొట్టైనా తిట్టైనా ఆయన పని చేయించుకోగలడు. ఎందుకంటే ఆయన చేతకాని వాడు కాదు. మనం మొండోడు అనుకుంటే మనకంటే మొండోడైనా. సో అంటే మనకంటే మొండోడు ఎందుకు చెప్తానంటే, ఒకవేళ మొండిగా ఉండే అంత స్థితి మనకు పెట్టలేదు దేవుడు. ఎందుకంటే దేవుడు చెప్పిన ప్రతిదానికి లోబడతాం. అయితే కొన్ని సెలక్షన్ లో రాంగ్ సెలక్షన్ తీసుకున్నామేమో దేవుడు చిత్తం అంటే ఫస్ట్ ఫస్ట్ చెప్పాను కదా, ప్రభువా నీ చిత్తం గురించి నేను ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన చిత్త ప్రకారంగానే జరగాలని మన జీవితంలో ప్రేయర్ చేసుకుంటే మన ఆత్మలకు నెమ్మది, మన ఆత్మకి సంతోషం, మనకి ఆ నిత్య నిబంధన సంతోషం కలిగి మనం ఉంటాం దేవునితో, దేవునికి దగ్గరగా. సో అలాంటి విషయాలు తీసుకున్నప్పుడు మనసంతా గలిబిలి అయిపోవడం, ఇది జరగకపోవడం, కొన్ని ఆ సూచనలు నష్టాల కింద రావడం, ఇది తీసుకోవడం వల్ల ఇలాంటివన్నీ కనబడతాయి. అలా అన్ని నీకు వచ్చి ఎదురయ్యే దానికి అర్థం ఏంటంటే ఇది కాదని అనుకో. లేదంటే అంటే అన్ని అలా నేను చెప్పను, ఎందుకంటే దేవుడి చిత్తమైన కొన్ని సమస్యలు వస్తాయి. దేవుడు చెప్పినప్పుడు కొన్ని సమస్యలు వస్తాయి కదా మీరు క్వశ్చన్ వేస్తారు. అందుకే నేను ముందే చెప్తున్నాను, దేవుడు చెప్పిన వాటిలో కూడా కొన్ని సమస్యలు వచ్చినప్పుడు అది విజయవంతమని అర్థమవుతుంది మనకి. అంటే మన మనసుకు తెలుస్తుంది. ఎందుకంటే మన మనసుకి ఎలా తెలుస్తుంది అని మీరు నన్ను క్వశ్చన్ చేశారని ఒకవేళ క్వశ్చన్ చేస్తే నేను చెప్తున్నాను, పరిశుద్ధాత్మ మనలో ఉన్నప్పుడు అది మనకు రూఢి అవుతుంది. అంటే రూఢి పరచబడుతుంది అంటే ఏంటంటే పక్కా పక్కా అనమాట. అంటే ఏదైనా ఒకటి వెళ్తున్నప్పుడు ఇది దేవుడి చిత్తం అని చెప్పినప్పుడు ఖచ్చితంగా దేవుడి దర్శనం ద్వారా మాట్లాడతాడు, లేదా ఏదైనా బైబిల్ ద్వారా వాక్యం ద్వారా మాట్లాడతాడు. అలా మాట్లాడినప్పుడు కనుక వచ్చిందంటే దాంట్లోంచి మనం విజయం సాధించగలం, సాతాను వెనకాల యుద్ధం చేసిన. సో రాంగ్ సెలక్షన్ చేసినప్పుడు దానివల్ల నష్టం వచ్చినప్పుడు దేవుడు మాట్లాడడం ఎలాగంటే మాట్లాడడం, అబ్రహాముకి సంతానం ఇస్తానని దేవుడు చెప్పాడు. కానీ నాకు దేవుడు గర్భాన్ని మూసాడేమో, నువ్వు నా దాసి అయిన ఆగరుతో పోవంటాడు. ఆగరు పోవని సారా ఎప్పుడైతే అన్నదో అబ్రహాం మాట అనకుండా భార్య మాట అంటాడు కాబట్టి భార్య మాటతో చెప్పించుకుంటా పోతాడు. తర్వాత ప్రభా ఏంటి ప్రభా ఎలా వచ్చిందని చెప్పి సమస్య అడిగితే దేవుడు దాని గురించి మాట్లాడడు. నీ పెళ్ళం మాట నువ్వు కాబట్టి నీ ఇష్టం, నువ్వు నా మాట వింటే నేను చెప్తున్నా అంటాడు. సో అబ్రహాం నష్టాన్ని అలా చూస్తాడంటే కొన్ని సెలక్షన్స్ రాంగ్ గా ఉంటాయి. ఇప్పుడు సెలక్షన్ చేసుకున్న వ్యక్తి, అన్సెలక్షన్ చేసుకున్న వ్యక్తి ఇంకొకరు ఇద్దరు ఉన్నారు. ఎలా అంటే ఎలీషా ఒకటి అడుగుతాడు, ఆ ఏలియా వెళ్ళిపోతుంటే రథాల మీద, అంటే ఏలియా వెళ్ళిపోతాడని తెలుసు కాబట్టి ఒంటరిగా వెళ్ళిపోతాడంటే నేను నిన్ను విడవను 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 అంటాడు. ఎంతకి విడవను అని అడిగినప్పుడు ఒంటరిగానే అప్పుడు అంటాడు ఎలీషా, నీలో నుండి 2 పాళ్ళు ఆత్మ నాకు వస్తాను కానీ నేను వదలనంటే, అప్పుడు ఏలియా అంటాడు, నీవు నన్ను చూస్తున్నావు కదా, నేను దేవుని దగ్గరికి వెళ్ళి మళ్ళా తిరిగి వస్తే నువ్వు అన్నట్టే అవును కాకని అంటాడు. సో ఏలియా వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ కనపడ్డా అంటే ఏంటి అర్థం? రెండంతల ఆత్మ రాలేదు, దేవుని ఆత్మ మాత్రమే వచ్చింది. రెండంతల ఆత్మ వస్తే ఏలియా ఎప్పుడు పిరుకోడు, అలాంటి పిరుకోడు డబుల్ పిరుకోడు అవుతాడు ఎలీషా. సో అడిగే విధానంలో కరెక్ట్ గా అడగాలి, తీసుకునే విధానంలో రాంగ్ సెలక్షన్ తీసుకోకూడదు, దేవుడి చిత్తం తీసుకోవాలి. యెహోషువ ఉన్నాడు, ఏలియా వెనకాల చేసిన ఎలీషాలాగే మోషే వెనకాల యెహోషువ చేశాడు. మోషే పరిచర్య ఎంత కొనసాగింది, తర్వాత వెయిట్ చేశాడు. యెహోషువని ఎప్పుడైతే నువ్వు వెళ్ళు అని అనగానే యెహోషువ ఒక్క మారు మాట్లాడకుండా మోషేలాగా రెండంతల ఆత్మీయ అని అనకుండా దూసుకుంటూ వెళ్ళాడు. నిజంగానే సూర్యుడిని చంద్రుని ఆపేశాడండి. ఇప్పుడు వచ్చి అలా ఎవ్వరు చేయలేదు. సూర్యుడిని చంద్రుని ఆపేశాడంటే దేవుడు చెప్పిన దానికి యాక్సెప్ట్ చేస్తే అలాంటి విజయాలు మనం చూస్తాం, ఖచ్చితంగా చూస్తాం. ఎందుకంటే మనకు దర్శనం వచ్చిందండా ఏదన్నా జరుగుతుందని తెలిసినా దాని విషయంలో మనం చెప్పినా అది తీసుకోలేనప్పుడు దాని వెనకాల నష్టం ఎలా అయితే ఉంటుందో, దాన్ని తీసుకున్నప్పుడు దాని వెనకాల ప్రతిఫలం అలా ఉంటదండి. ఎందుకంటే దేవుడు ఒక అబ్బాయిని మనం సెలక్షన్ చేసినప్పుడు ఆ అబ్బాయి మనకు నష్టమైన దేవుడు చెప్పాడు కదా అని చెప్పి ముందుకు వెళ్ళాం అనుకో, ఆ అబ్బాయి ప్రజెంట్ నష్టంగా ఉన్నా ఫ్యూచర్ లోనే తన మారి తన కుటుంబాన్ని లేదా తన అత్తగారిని చూసుకునే అవకాశం దేవుడు తన మనసుకు పెడతాడు. లేదా తన మాంగారు వీక్ అయితే తన మాంగారిని సపోర్ట్ చేసుకుని నిలబెట్టే అర్హత తనకు పెడతాడు. లేదా తన తల్లిదండ్రులు చూసుకునే విధేయత తనకు పెడతాడు. తన ఆ కొడుకు విషయంలో ఒకవేళ సపోర్ట్ గా దేవుడు ఏదైతే చేయమన్నాడో దాన్ని చేసినప్పుడు. సో నేను తీసుకున్న సబ్జెక్టు దేవుడు మాట్లాడే విషయం ఏంటంటే, దేవుడు ఒకటి చెప్పాడంటే అందులో గుడ్డిగా పోవాలంతే. కొన్ని సాంగ్స్ ఉంటాయి, దేవుడు చెప్పినప్పుడు సాంగ్ రాయమని ఒకటి ప్రేరేపణ వచ్చినప్పుడు సాంగ్ రాస్తాం. దేవుడు చెప్పలేని సాంగ్ లేదని ఉన్నాయంటే అది క్లిక్ అవుతుంది, కానీ అది అంతగా అనిపించదు. ఎందుకంటే కొన్ని ఆత్మీయ జీవితాలకి అవి మనకు వంట పట్టవు. ఇప్పుడు ఆ కల్వరి టెంపుల్ ఉన్న సాంగ్, కల్వరి స్వరము ఇది కల్వరి స్వరము అని వస్తది. అంటే తలచుకుంటే చాలు ఏసు అనుకుంటా పాట. అది ఆ పాట పాడి పాట ఎలా ఉన్నదంటే దేవుడికి సంబంధించింది పోయి ఆ చర్చికి మీదకి వెళ్ళింది, కల్వరి టెంపుల్ మీదకి వెళ్ళింది సాంగ్. ఏ టెంపుల్ గురించి పాడడం అంటే దేవుడైతే ఇప్పటికీ అదే ఈ ప్రపంచంలో ఇది రెండో ప్లేస్ ఇంత స్పీడ్ గా కట్టడం చర్చ అని. సో అంటే సెలక్షన్స్ రాంగ్ కాబట్టి ఆ రాంగ్ వేలో ఉన్న వాళ్ళకి ఆత్మ సంబంధమైన వాటితో పొత్తు ఉండదు. ఆత్మ సంబంధమైన వ్యక్తి ఎవరు అలాంటి విషయాల్లో పెద్ద ఇది దేవుని సంబంధి కాదు, ఎందుకంటే దోచుకునే వ్యక్తిని అందరికీ తెలిసిపోయింది ఇప్పుడు. అలా తెలిసిపోవడానికి గల కారణం ఏంటి? దేవుడు దాన్ని బట్టబయలు చేశాడు కాబట్టి.
ఇంకా సాంగ్స్ అయ్యే కాదు, కల్వరి దర్శనం అని ఒక పాటలో అంటే కొంతమంది అయితే దేవుడు పాట పాడినారు, ప్రియురాలు నా ప్రియురాలు ఎక్కడుందో నీవే తెలుసు, ఆ ప్రియురాలతో నా గురించి మాట్లాడు, ఇలాంటి సాంగ్స్ వస్తున్నాయి. దేవుడికి సంబంధించిన ఆత్మ సంబంధమైన నా ఆత్మీయ జీవితాన్ని స్థిరపరచు, ఒకలాంటి దీనమైన నా బతుకు, వ్యభిచార సంబంధం బతుకు, లేదంటే నా బ్రతుకు ఇంత హీనమైంది, ఇలాంటి విషయాల్లో నువ్వు నన్ను లేవనెత్తారు. బైబిల్కి సపోర్ట్ గా మన ఆత్మీయ జీవితానికి సపోర్ట్ గా ఉన్న సాంగ్స్ కూడా రాయట్లేదు చాలా మంది. అంటే సొంత నిర్ణయాలు, ఆ పర్వతానికి నువ్వు వెళ్ళు అంటే దేవుడి చిత్తంలో నువ్వు ఉండానంటే సొంత నిర్ణయాలు, సొంత ఆలోచనలు, సొంత వ్యక్తిగతమైన ఆలోచనలు తీసుకుని తమకు నచ్చినట్టుగా స్వకీయ సంపద్యానికి, అంటే మనుషులు ఆ కపటోపాయములు వాటితో పొత్తుండదు. ఆత్మ సంబంధమైన వ్యక్తి ఎవరు అలాంటి విషయాల్లో పెద్ద ఇది దేవుని సంబంధి కాదు, ఎందుకంటే దోచుకునే వ్యక్తిని అందరికీ తెలిసిపోయింది ఇప్పుడు. అలా తెలిసిపోవడానికి గల కారణం ఏంటి? దేవుడు దాన్ని బట్టబయలు చేశాడు కాబట్టి. ఇంకా సాంగ్స్ అయ్యే కాదు, కల్వరి దర్శనం అని ఒక పాటలో అంటే కొంతమంది అయితే దేవుడు పాట పాడినారు, ప్రియురాలు నా ప్రియురాలు ఎక్కడుందో నీవే తెలుసు, ఆ ప్రియురాలతో నా గురించి మాట్లాడు, ఇలాంటి సాంగ్స్ వస్తున్నాయి. దేవుడికి సంబంధించిన ఆత్మ సంబంధమైన నా ఆత్మీయ జీవితాన్ని స్థిరపరచు, ఒకలాంటి దీనమైన నా బతుకు, వ్యభిచార సంబంధం బతుకు, లేదంటే నా బ్రతుకు ఇంత హీనమైంది, ఇలాంటి విషయాల్లో నువ్వు నన్ను లేవనెత్తారు. బైబిల్కి సపోర్ట్ గా మన ఆత్మీయ జీవితానికి సపోర్ట్ గా ఉన్న సాంగ్స్ కూడా రాయట్లేదు చాలా మంది. అంటే సొంత నిర్ణయాలు, ఆ పర్వతానికి నువ్వు వెళ్ళు అంటే దేవుడి చిత్తంలో నువ్వు ఉండానంటే సొంత నిర్ణయాలు, సొంత ఆలోచనలు, సొంత వ్యక్తిగతమైన ఆలోచనలు తీసుకుని తమకు నచ్చినట్టుగా స్వకీయ సంపద్యానికి, అంటే మనుషులు ఆ కపటోపాయముల చేత దురద జీవులు కలవ తమకు నచ్చిన వాటి యందు అత్యాసక్తి కలవారై ఉండనారు ఉంటది బైబిల్లో. సో మన జీవితాలు ఎలా ఉన్నాయంటే సుఖానికి ఎక్కువ అలవాటు పడిపోయి కాలినడక వెళ్ళి సువార్త చేయమని దేవుడు ఒకవేళ మాట్లాడితే అబ్బే లేదు నాకు కారే కావాలి, నాకు బండే కావాలి, నేను అలా అయితేనే వెళ్తానని చెప్పి కొన్ని నిర్ణయాలు తీసుకుని సేవ చేసే వాళ్ళు కొంతమంది ఉన్నారు. సో యెహోషువలాగా బండి లేకపోయినా సైకిల్ ఉంటే సైకిల్ మీదన్నా, లేదంటే కాలినడక నడిచినా చెప్పులు లేకపోయినా ఎక్కడో దిక్కున ఆగి దేవునికి సువార్త చేసే వాళ్ళు దీనత్వం కలిగిన వారు ఉన్నారు. సో ఎలాంటి వాళ్ళు దేవుని చిత్తంలో ఉన్నారు అన్నదానికి ఇదే రుజువండి. ఎలాంటి వ్యక్తి దేవుడి చిత్తాన్ని కలిగి ఉన్నాడు అనడానికి ఇదే రుజువు. సో పరలోకానికి మార్గం వెళ్ళాలంటే ఆయన చిత్తంలో నడిస్తే మాత్రం అవుతుంది. నేను క్రీస్తుని పోలి నడుచుకున్నాను ప్రకారం నన్ను పోలి మీరు నడుచుకుని అంటాడు పౌలు. యేసు ప్రభు అలా ఉన్నాడు కదండి, మనం ఎలా ఉంటే ఏంటని మనం అనుకుంటాం. అందుకే పౌలు కూడా చేశాడు దాన్ని. ఆ ఛాలెంజ్ మనం తీసి మన ముందు పెట్టాడు. సో మనం ఛాలెంజ్ తీసుకునేది ఏంటంటే దేవుడి చిత్తంలో దాటి అదర్ ఏదైనా సెలక్షన్ చేసుకుంటే ఖచ్చితంగా దాని వెనకాల నష్టం చూస్తామండి.
మన జీవితాల్లో అలాంటి నష్టం అనిపించే స్థితిలో మనం ఉండకూడదు. దేవుడు ఏదైతే చిత్తం ఆయన ముందు మనకు తీసుకొచ్చాడో దాంట్లో నుండి నడాలి, అది వెళ్ళాలి. ప్రార్థన చేస్తే ఖచ్చితంగా మాట్లాడతాడు. ఎందుకంటే మన దేవుడు మాట్లాడే దేవుడు అండి. ఇప్పుడు మన దగ్గర రాయి అయితే పూజ పెట్టుకుని ఓకే ఇది మన మనసుకు నచ్చింది కాబట్టి అనుకుంటాం. లేదంటే నాలుగు బుడకలు మునిగేసి తెల్లవారుజామున చేసి మోకలతో చుట్టూరు తిరిగేస్తే దేవుడు మాట్లాడాడు అని చెప్పి మన సెన్స్ మనకు అనిపిస్తుంది. సో మనం నమ్ముకున్న దేవుడు అలాంటి దేవుడు కాదు కదా. ఎందుకంటే ఈ రోజు రాత్రి మాట్లాడితే పొద్దున్న మాట్లాడే దేవుడు, లేదంటే నువ్వు నడుస్తా నడుస్తానే వాయిస్ తో మాట్లాడే దేవుడు, లేదంటే బైబిల్లో ఇలా చదవగానే అందులోంచి నీ హృదయానికి హత్తుకుని దాంతో మాట్లాడే దేవుడు. ఎందుకంటే ఆయనలో ప్రభావం ఉందండి, దానికి జీవం ఉన్నది ఆయన మాటకి, ఆయన వాక్కుతోటి. ఎందుకంటే ఆయన ఊపిరి చేతే మనల్ని సృజించాడు. అలాంటిది మనం మాట్లాడితే దేవుడు ఎందుకు వినడం? ఆమేన్, హల్లెలూయా. ఎందుకు వినడం? ఖచ్చితంగా వింటాడు, మాట్లాడే దేవుడు కదా. సో మన జీవితాలు ఎలా ఉండాలంటే ఆయన చిత్తంలో మాత్రమే జరగాలి. ఆయన చిత్త ప్రకారం జరిగితే మనకి శరీరానికి కానీ మన దేహానికి కానీ మన ఆత్మకి కానీ ఏ నష్టము కలగకుండా దేవునికి దగ్గరగా ఉందుము గాక. ఆమేన్. దేవుడి వాక్యం ద్వారా మనతో మనలో ఫలం చేయను గాక వాక్యం ద్వారా.